తెలుగువారి number one choice Telugu matrimony.
Madanapalle tomato మళ్లీ నవనవలాడుతుంది. ధర నిలకడగా ఉండి రైతుల పంట పండిస్తుంది. ఇంతకీ ఈ సీజన్లో రైతులకు కలిసొచ్చిన అంశాలేంటి? Let's watch.
Madanapalle పేరు వినగానే గుర్తొచ్చేది టమోటా. ఈ ప్రాంతంలో ఎక్కువగా దీన్నే సాగు చేస్తారు. అలాగే ఇక్కడి మార్కెట్కు జాతీయ స్థాయిలో గుర్తింపుంది. మదనపల్లి నుంచి టమోటా ఇతర ప్రాంతాలకు ఎగుమతవుతుంది. అయితే చాలా సందర్భాల్లో టమోటా రైతులు వివిధ కారణాల వల్ల తీవ్ర నష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే తాజాగా పరిస్థితులు అనుకూలించడంతో కాస్త లాభాలు రుచి చూస్తున్నారు. గత మూడేళ్లుగా రైతుల్ని నష్టాలు వెంటాడుతూ వస్తున్నాయి. మదనపల్లి డివిజన్లో పద్నాలుగు వందల హెక్టార్లలో సాగవుతోంది. నిత్యం మూడు వందల నుంచి వెయ్యి టన్నుల వరకు ఎగుమతి చేస్తారు. అయితే కొద్ది నెలలుగా ధరలు ఆశాజనకంగా ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అన్నమయ్య జిల్లాలోని ములకల చెరువు, అంగళ్ళు, మదనపల్లి మార్కెట్లలో కిలో ఇరవై ఎనిమిది రూపాయల ధర పలుకుతోంది. కొంతకాలంగా గిట్టుబాటు ధర రాకపోవడంతో కొన్నిసార్లు పంటను పొలంలో వదిలేసిన సందర్భాలు కూడా వచ్చాయి. అయితే కొన్ని రోజులుగా ధరలు నిలకడగా ఉంటూ ఉండడంతో కాస్త లాభాలు చూస్తున్నారు రైతులు. ఇరవై రోజుల పాటు ధరలు ఇలాగే కొనసాగుతుండగా ముందు ముందు మరింత పెరిగే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.